నమస్కారం గురుగారు.
మహాదేవ తల్లి.
గురుగారు, karthikamasam ఎంతో మహిమాన్వితమైనది అంటారు కదా, అందులోనూ కార్తీక మాసంలో వచ్చే Karthika Pournami, Karthika Pournami యొక్క విశిష్టతను గురించి ఈరోజు మాకు తెలియజేయండి.
చాలా సంతోషం తల్లి. విశిష్టత కంటే అసలు ఆ రోజు ఏమేమి ఆచరించాలి మొదలుగా చూసుకుంటే అసలు వాస్తవం ఏంటి అంటే కార్తీక మాసము అంటేనే శివకేశవుల ఆరాధన కలిపి ఉండేటువంటిది కార్తీక మాసము.
కార్తీక మాసం
ఈ కార్తీక మాసంలో Karthika Pournami శివకేశవుల ఆరాధనకు కూడా ఎంతో ప్రాధాన్యతంగా ఉండేటువంటిది.
ఉంటుంది.
అయితే ఇది ఏంటంటే తల్లి, శివకేశవుల ఆరాధనకు దీనికి సంబంధం ఏంటి అని అంటే, ఆ రోజు ఒక సాలగ్రామాన్ని కొనుక్కొని వచ్చి సాలగ్రామానికి పూజాధికాలు చేసి దానం ఇవ్వాలి. ఎప్పుడు అది రాత్రి కాలంలో దానం చేయాలి, అంటే సాయంకాలంలో. అది ఎలా చెయ్యాలి అని అంటే, ఉదయాన్నే నీవు లేచావు, లేచిన తర్వాత మనం స్నానం ఆచరిస్తాం కదా, స్నానం ఆచరించేటప్పుడు ఉసిరికాయను, తెల్ల నువ్వులను, కొద్దిగా కొబ్బరి నూనె లేదా నువ్వుల నూనె అవి వేసేసి బాగా దంచి దాన్ని యొక్క మిశ్రీని బయటికి తీయాలి.
అవును.
బయటికి తీసి మనం స్నానం ఆచరించేటువంటి బకెట్ ఏదైతే ఉంటుందో దాన్ని తీసి దాంట్లో వేసి నీళ్లు నింపుకొని స్నానాన్ని ఆచరించాలి.
ఆ రోజా లేకపోతే ప్రతిరోజునా?
Karthika Pournami రోజు.
పౌర్ణమి రోజు.
Karthika Pournami రోజు ఎందుకు అనంటే, మామూలుగా సైంటిఫిక్ ప్రకారంగా ఉసిరికాయ దేనికి సంబంధించినటువంటి, దేనికి సంబంధమైనది?
మన డైజెషన్ system.
ఏ vitamins, C vitamins ఇస్తూ ఉంటుంది.
అవును, సి విటమిన్. అవును
సో దానివల్ల ఏంటి అంటే కార్తీక మాసం అనేటువంటిది ఏ కాలానికి సంబంధించింది? శీతల కాలము, అంటే చలికాలము అని అర్థము.
అవును.
చలిదనంగా బాగా పెరుగుతూ ఉంటుంది కాబట్టి కాస్తంత శరీరంలో వెచ్చదనాన్ని ఇవ్వడానికి కోసము అది వేసుకొని స్నానాన్ని ఆచరించేది.
ఆహాహాహా.
ఆచరించిన తర్వాత బయటికి వచ్చి ముఖానికి బొట్టు పెట్టుకొని భగవంతుని దగ్గరికి, మన ఇంట్లో ఉండేటువంటి దేవతామూర్తుల దేవాలయం ఏదైతే ఉంటుందో మన ఇంట్లో ఉండే భగవంతుని దగ్గర దీపారాధన చేసి వారి దగ్గర అగరబత్తులు వెలిగించి మరలా పంచకట్టుకొని నీవు ఎక్కడికి వెళ్ళాలి? మన తులసి గద్దె దగ్గరికి వెళ్ళాలి. తులసి గద్దె దగ్గరికి వెళ్ళి అక్కడే ఉండేసి స్వామివారికి కావాల్సినటువంటి ఆ తులసీదేవికి కావాల్సినటువంటి చోట ముగ్గు వేసుకొని 365 ఒత్తులు మొదలు నువ్వు తులసీదేవి దగ్గరనే వెలిగించాలి.
ఆహా, ఇంట్లో దీపారాధన అయిపోయిన తర్వాత తులసి అమ్మవారి దగ్గర వెలిగించాలి.
వెలిగించాలి. వెలిగించిన తర్వాత శివాలయానికి వెళ్ళి శివాలయంలో స్వామివారికి అభిషేకం చేయించుకొని ఇంటికి వచ్చి శివనామస్మరణతోనే సాయంత్రం వరకు ఉండాలి.
ఆ రోజు మొత్తం కూడా సాయంత్రం వరకు.
ఆ రోజు మొత్తం సాయంత్రం వరకు ఉండేసి దేవాలయానికి వెళ్ళాలి. సాయంత్రం మళ్ళీ స్నానాధిక ఆచరణలు అనేది ఆచరించుకొని మరలా నీవు దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవాలయంలో ఒక కార్తీక మాసంలో ప్రత్యేకతగా చేసేటువంటిది ఒకటి ఉంటుంది తల్లి. అది కూడా ఏంటిది అని అంటే కార్తీక మాసంలో ఆచరించేటువంటి యొక్క గొప్ప విధానం ఏంటిదయ్యా అంటే ఆకాశ దీపారాధన. దేవాలయాలలో ఈ యొక్క ఆకాశ దీపారాధన అనేటువంటిది గావిస్తారు కాబట్టి పౌర్ణమి రోజున ఆకాశ దీపం అయిపోయేంత వరకు ఆగి మరలా స్వామి వారికి పంచామృతాభిషేకాన్ని గావించాలి. గావించిన తర్వాత బయట ధ్వజస్తంభం దగ్గర ఎందున స్వామివారికి 365 ఒత్తులు వెలిగిస్తారు కదా, ఆ వెలిగించే దాంట్లో ఒక ప్రాధాన్యత అనేటువంటిది ఉంది తల్లి.
ఏంటి గురువు గారు అది?
ఈ 365 వత్తులు ఎవరైతే వెలిగిస్తారో ఆ 300 వత్తులు వెలిగించుకుంటే అది దీపారాధన కాదు,
అవునా? మరి ఏం చేయాలి?
అది దీపం కాదు. అంటే వెలిగించినా వెలిగించకపోయినా ఫలితం ఒకటే ఉంటుంది అన్నట్టు. దాంట్లో ముఖ్యంగా ఒక ఆకుని దీపంగా మార్చి ఆ ఆకుతో దీపాన్ని వెలిగించాలి.
ఆహా, ఏ ఆకు అది? ఏ ఆకుతో దీపం వెలిగించాలి?
పచ్చి ఆకు తల్లి, పచ్చి ఆకుతో దీపం వెలుగుతుందా? నీవెప్పుడైనా విన్నావా ఇది?
లేదు, ఇప్పుడే వింటున్నాను నేను ఆ ఆకుతో దీపం అనేది.
ఇప్పుడే వింటున్నావు. పూర్వము రాముల వారికి తేజోవంతమైనటువంటి మహాజ్యోతి, పాండవులకు ఎన్నో విధాలుగా దారి చూపినటువంటి మహాజ్యోతి. అంతేకాకుండా పూర్వము రాజులు కానీ వీళ్ళందరూ కాగడాలు వెలిగించుకొని తిరిగేది కదా, అలా కాగడాలుగా పాండవులు దీన్ని కాగడాలుగా మార్చుకొని కూడా వెలిగించుకున్నారు.
ఆహా.
దీన్ని మొదలు వెలిగించుకున్నది ఎవరయ్యా అంటే ఆకాశ దీపారాధన కోసం మొట్టమొదలుగా వెలిగించుకున్నది పార్వతీదేవి.
ఆహా.
నీవు ఫోన్ వాడతావా తల్లి? ఒకసారి నీ ఫోన్ తీసుకో.
వాడతాను గురువుగారు.
పాండవ పత్రి ఆకు దీపము అని కొట్టు తల్లి.
పాండవ పత్రి ఆకు దీపం.
ఇది ఏంటి అని అంటే ఆ పాండవులకు కూడా వెలుగునిచ్చినటువంటి దీపం ఏదయ్యా అంటే ఆకు దీపము తల్లి. కార్తీక మాసంలో నీవు 365 వత్తులు వెలిగించాలి అని అంటే ఈ ఖచ్చితంగా ఈ వత్తి లేని నువ్వు కార్తీక దీపం వెలిగించుకున్నా వ్యర్థము.
ఫలితం లేదు.
పూర్వము సామెత గంగలో పోసిన పన్నీరు రా అని అంటారు చూసారా?
అవునవునవునవును.
ఈ పత్రి లేని నువ్వు ఎప్పుడు దీపం వెలిగించినా అది గంగలో పోసిన పన్నీరు కిందనే. పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళేసి నంది ఎందున కానీ పరమేశ్వరుడి ఎందున కానీ ఆకుదీపం వెలిగించి తర్వాత నీవు వచ్చేసేసి 365 వత్తులు కలిపి వెలిగించుకోవాలి. అయితే నీవు కార్తీక మాసంలో వెలిగించుకునేటువంటి దివ్య శక్తి ప్రభోవితమైనటువంటిది నీకు కేవలము దాంట్లో మాత్రమే కలుగుతుంది.
అందుకోసమే కార్తీక మాసం మొత్తం వాస్తవానికి దీపారాధన అనేది ఉంది కదా తల్లి, అది ఎప్పటి నుంచి ప్రారంభమవుతుందో తెలుసా నీకు?
అవును.
అందరి కార్తీక మాసం రాగానే కార్తీక మాసంలో నిత్యంగా దీపాలు వెలుగుతూ ఉండాలి అని చెప్పేసి చుట్టూరుగా దీపాలు పెడుతూ ఉంటారు.
అవును.
కానీ ఈ దీపాలు ఎప్పటి నుంచి కార్తీక మాసం ప్రారంభమయ్యే ముందు 3 రోజుల నుంచిగా ఉంటుంది.
అవును, మనకి దీపావళి పండగ ముందు ధనత్రయోదశి దశి.
ముందు నుంచి ధనత్రయోదశి రోజు నుంచి ప్రారంభమవుతుంది.
అవును.
ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి, దీపావళి తర్వాత కార్తీక మాసం నుంచి మొదలుకొని అమావాస్య తెల్లారి పొలిపాడ్యమి అని అంటారు.
దీపావళి.
అది కేవలం పార్వతీదేవికి చేసేది.
అప్పటి వరకు.
పార్వతీదేవికి చేసే ఆచరణలో అప్పటి వరకు ఈ యొక్క దీపారాధనలు నిత్యంగా వెలుగుతూ ఉండేటువంటివి. ఇది తల్లి అసలు కార్తీక పౌర్ణమికి ఉన్నటువంటి పూర్తి విశిష్టత
అవును, ఈ ఆకు దీపం వినలేదు గురువు గారు, ఫస్ట్ టైం వింటున్నాను. సో అది పెట్టిన తర్వాతే 365 ఒత్తులు పెడితేనే దాని ఫలితం ఉంటుంది అని అంటారు.
ఉంటుంది తల్లి. అవును.
చాలా చక్కగా వివరించారు, తెలియని విషయం చెప్పారనమాట.